హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పాషా. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనకి gp గారి లైన్కి సంబంధించినటువంటి ఆరు పుంజులు అయితే సేల్ పర్పస్కి రావడం జరిగిందండి. సో వీటికి సంబంధించినటువంటి అడ్రస్ వచ్చేసి పిఠాపురం ఏరియా నుంచి మనకి ఈ వీడియో రావడం జరిగింది. ఫ్రెండ్స్, వీడియోకి వచ్చేసి ఒక థర్టీ ల్యాక్స్ టార్గెట్ ఇస్తున్నాను. అండ్ ఇంకో విషయం, మీకు సంబంధించిన సేల్ వీడియో మన ఛానల్ అప్లోడ్ చేయాలంటే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్ వచ్చేసి ఛానల్ నెంబర్ అండి. ఎవరికన్నా కోళ్ళు సేల్ చేయాలి ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్కి పెట్టచ్చు. డెఫినెట్గా మీ వీడియోని మన ఛానల్ అప్లోడ్ చేద్దాం. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే లైన్ gp గారిది అని చెప్పేసి అన్నారు. సో ఎట్లా తెచ్చారు ఏంటనేది మీరు ఒకసారి కాల్ చేస్తే సో డీటెయిల్స్ అన్నీ ఆయన మీకు క్లియర్గా మెన్షన్ చేసిన తర్వాత కోళ్ళు అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. సో అది ఇంకా రంగులు చూద్దాం. సీతువాలు రెండు, పచ్చికాకులు ఒక రెండు ఉన్నాయని చెప్తానండి. కాకినేమలు ఒకటి, పాల బ్రష్ ఒకటి, ఇట్లా మొత్తం ఆరు రంగులు అయితే ఉన్నాయి. సో హైట్లు వచ్చేసి ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు ఉంటాయండి. బరువులు వచ్చేసి మూడు నుంచి నాలుగు కిలోలు. ఇంకా ఏజ్ వచ్చేసి ఒకటిన్నర సంవత్సరం వయసుకు సంబంధించినవిగా బ్రదర్ చెప్పడం అయితే జరిగిందండి. సో ఇంకా పద్నాలుగు నెలల వయసు సంబంధించినవి కూడా ఈ ఆరు వాటిలలో మెన్షన్ చేయడం అయితే జరిగింది. సో అదండి డీటెయిల్స్ అయితే అవన్నమాట. మీకు ఏమన్నా వీటికి సంబంధించిన క్వాలిటీకి సంబంధించిన ఏమైనా వీడియోస్ కావాలన్నా కూడా వాళ్ళు డెఫినెట్గా మీకు పంపిస్తామని చెప్తున్నారండి. సో ఇంకో విషయం ఏంటంటే క్వాలిటీ అయితే హై క్వాలిటీ అనమాట. సో ఇవి వచ్చేసి మ్యాక్సిమం ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ నుంచి టూ ల్యాక్స్ రేంజ్ వరకు మీరు యూజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి బ్రదర్ అయితే చెప్తున్నారు. సో క్వాలిటీ అయితే నెంబర్ వన్ క్వాలిటీ. మీకు ఏమన్నా పర్టికులర్ వీడియోలు కావాలన్నా కూడా వాళ్ళు మీకు అయితే ప్రొవైడ్ చేయగలుగుతారు అని చెప్పేసి బ్రదర్ అయితే చెప్తున్నారు. సో అదండి, చెప్పాను కదా, అన్నీ కూడా భీమవరం అండి, gp గారి లైన్కి సంబంధించినవి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఆయనకు కాల్ చేసి క్లారిఫై చేసుకున్న తర్వాత మీరు తీసుకోవచ్చు. సో ఇంకా భీమవరం మెట్టవాటానికి సంబంధించిన అని చెప్తున్నారండి. అన్నీ కూడా హై రేంజ్ అనమాట. సో ప్రైస్ వచ్చేసి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఎనిమిది నుంచి ఇరవై ఐదు వేల రూపాయల మధ్యలో వీటికి సంబంధించిన ప్రైజులు ఉంటాయండి. డిస్కౌంట్లు కూడా ఖచ్చితంగా ఇస్తామని చెప్పేసి బ్రదర్ అయితే చెప్తున్నారు. సో అది బ్రదర్ పేరు వచ్చేసి పాపారావు గారు అండి. ఓనర్ నెంబర్ అయితే టైటిల్ ఇస్తాను. ఖచ్చితంగా కావాలి అనుకున్న వాళ్ళు క్లారిటీగా ఒకటి రెండు సార్లు చెక్ చేసుకొని తీసుకోవచ్చు. సో అది ట్రాన్స్పోర్ట్ అయితే వంద కిలోమీటర్ల వరకు ఇస్తామని చెప్తున్నారు. సో నా బెటర్ సజెషన్ అంటే మీరు దగ్గరికి వెళ్ళి చెక్ చేసుకొని తీసుకుంటే అది మీకు మంచిదని చెప్పేసి నా యొక్క ఉద్దేశం అనమాట. సో ఫ్రెండ్స్, వీళ్ళ వీడియో అయితే ఇంతే అండి. So thank you, thank you to all.